బైబిల్లో ప్రతి సంగతి రాయబడింది, ప్రతి విషయాన్ని దేవుడు ప్రస్తావించాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త గనక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక జ్ఞానం కలిగి నడవాలి, జ్ఞానం కలిగి భక్తి చేయాలి, జ్ఞానం కలిగి నడిపించబడడం మంచిది. జాగ్రత్తగా వినండి, బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. కొంతమంది అంటారు విగ్రహార్పితమైన వాటిని కూడా ప్రార్థన చేసి తింటే దేవుడు పరిశుద్ధపరిచేస్తాడు. వాస్తవే కాదంటలేదు, కానీ బలహీనుడైన నీ తోటి సహోదరుడు బలహీనపరచబడకుండా నిమిత్తం. ఎవరన్నా పాస్టర్ గారు నేను ఎవరు తెచ్చారనుకోండి తినేస్తా, ఓ పాస్టర్ గారే తిన్నాడని చెప్పేసి ఇక చూసుకో ఆడన్న కొలుపులు జరిగి ఆడ విగ్రహార్పితం చేసిన దాన్ని వండారనుకోండి, పొట్టేలాగానే చూసుకు అడ్డం పడి కూర్చొని మెక్కొత్తావు. ప్రార్థన చేసేలే కడుపాత్ర తిండి నీది. జ్ఞానం కలిగినాడు. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం. ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం.
వారు తమ దేవతలకు చేసినట్లు
వారు తమ దేవతలకు చేసిన, క్రైస్తవులతో మాట్లాడుతున్నా, క్రైస్తవ వేతరులతో మాట్లాడతలేదు, ఇతరుల అన్యులతో మాట్లాడతలేదు. I'm speaking to Christians. నేను క్రైస్తవులతో మాట్లాడుతున్నాను. దేవుని పిల్లలుగా ఆయన అంగీకరించి బాప్తిసం తీసుకొని ఆయన రక్త మాంసంలో పాలు పొందే దేవుని ప్రజలతో నేను మాట్లాడుతున్నాను. ఏమని రాయబడి ఉంది?
మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చేయకూడదు.
ఏమని చేయకూడదు? వారు తమ దేవతల ఎదుట చేసినట్లు.
మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి
కొంచెం క్లారిటీ. ముప్పై ముప్పై ఒకటి అదే అధ్యాయం.
వారి దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనులు తమ దేవతలను కొలిచినట్లు
ఇదిగో వాళ్ళ దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనులు ఆ వారి దేవతలను కొలిచినట్లు
నేనును చేసేదనని అనుకొనకుడి.
నేను కూడా చేస్తాను అనుకోవద్దు. జాగ్రత్తగా ఉండు, బీ కేర్ఫుల్. ఎవరు చెప్పారు ఈ మాట? హలో, ఎవరు చెప్పారు? విన్నారా? వాక్యం అర్థం అవ్వాలమ్మా. వాక్యం అర్థం కాకపోతే ఉపయోగం లేదు. నేను చేసే ఈ వాక్య పరిచర్య నీ ప్రయోజనం కొరకు. నేను ఇప్పుడు వాక్య పరిచర్య చేస్తున్నాను. ఇది నీకు ప్రయోజనకరంగా మారకుండా ఉందంటే నీ వాక్యం అంటలేదని అర్థం. విన్నా కూడా నీకు ఈ జ్ఞానం రావట్లేదని అర్థం. వాక్యమేనండి. గ్రహింపు కలిగి నడిచే రోజుల్లో మనం ఉన్నాం. ఇవి చివరి దినాలు. దేవుడు అంటున్నారు, ఒక అన్యుడు వారి దేవతల ఎదుట చేసినట్టు నువ్వు నా ఎదుట చేయొద్దు అన్నాడు. ఉదాహరణకి ఈ కొబ్బరికాయ కొట్టే సిస్టమ్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏడు నుంచి వచ్చింది? కొబ్బరికాయ కొట్టే సిస్టమ్ బైబిల్ దేవుడు పెట్టాడా, లేక ఇతర మతస్థులు వాళ్ళ దేవతలకి వాళ్ళ వాళ్ళ మత గ్రంథాల్లో రాయబడి చేసిన విధానమా? చెప్పండి. దేవుడు ఎక్కడ చెప్పలే కొబ్బరికాయ కొట్టమని, ఈ కొవ్వొత్తులు వెలిగించమని, అగరొత్తులు వెలిగించమని ఎక్కడ చెప్పలే. ఇదంతా కూడా ఇదంతా కూడా భౌతిక సంబంధమైన ఆరాధన. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఎలా ఆరాధించాలి? కొబ్బరికాయతోను, ఇంకా అగరబత్తులతోను, ఇంకా కొవ్వొత్తులతో ఆరాధించమన్నాడా? అలా చెప్తే అలాగే చేద్దాం. లేదుగా అమ్మా అనయమా ఏది కమ్మ కమ్మరపాలెం దాటేసేవే, ఉండు వెళ్ళిపోదులే. మరి దూరదేశం నుంచి వస్తున్నారు మా సంఘానికి. దేవుడికి స్తోత్రం కలుగునుగా. అబ్బో దేవుడు దీవించాడండి, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తనండి, ఆత్మతోను సత్యంతో ఆరాధించు. ఆయన ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. ఆయన పోలికేం చెప్పండి? వాక్యం, ఆత్మస్వరూపి, ఆత్మస్వరూపి. ఇప్పుడు మనం ఆరాధించే దేవుడు సజీవుడా సచీవుడా? చెప్పండి చెప్పండి. ఒక బస్సు డ్రైవరు తన బస్సు మీద బస్సులో మూడు దేవుళ్ళ ఫోటోలు పెట్టాడు. రెండు దేవుళ్ళకి దండ దండలేసాడు, మధ్యలో యేసుప్రభుని వదిలేశాడు. ఒక బస్సులు ఎక్కిన ఒక పాసెంజర్ ఒకడు వచ్చి అడిగాడు, అన్నా ఈ ఈ రెండు ఫోటోలు దండేసి మధ్యలో ఎందుకు వేయలేదంటే ఆయన అన్నాడట, ఆయన ఇంకా బతికే ఉన్నాడు పెదరు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏంది? ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. నేను అంటాను, అన్యులు వారి దేవతలు ఎదుట చేసిన విధానాల్లో మనం మనం మన దేవుల కాడ చెయ్యకూడదు అని ఒక సేవకుడు చెప్పింది కాదు ఇది. సాక్షాత్తు దేవుడే తన ప్రజలతో చెప్పిన మాట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ అలవాటైన దోమ ఆలోట ఎక్కినట్టుగా అన్నా అది పాత నిబంధన అన్నా, మరి క్రొత్త నిబంధనలో ఉందా? ఉంది బెదరు. చూడు, కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు.
అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దెయ్యాలకే
జాగ్రత్త అండి, వాక్యంలో చెప్పబడింది నేను చెప్తున్నాను, ఎవరిని విమర్శించలేదు. అన్యజనులు వాళ్ళు అర్పించేది దేనికి అక్కడ చాలా స్పష్టంగా రాయబడిందా?
వారు దేవునికి కాదు, దెయ్యములకే అర్పించుచున్నారు.
ఆ దేవునికి కాదు. ఆ
మీరు దెయ్యములతో పాలివారుట
మీరు దెయ్యములతో పాలివారగుట నాకిష్టం లేదు.
నాకు ఇష్టం లేదు. ప్రభువు పాత్రలోనిది దెయ్యాల పాత్రలోనిది కూడా
ఆ అదిగో మీరు ప్రభు పాత్రలోనిది దెయ్యముల పాత్రలోనిది.
త్రాగనేరరు.
ఆ
ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోను దెయ్యముల బల్ల మీద ఉన్న దాని.
అబ్బా ఎంత స్పష్టంగా అంటే ప్రభు బల్లలో ప్రభు బల్లలో పాలు పొందే నీవు, జాగ్రత్తలు, ఇది బల్ల. ప్రభు బల్లలో పాలు పొందే నీవు దెయ్యముల బల్లలో ఉన్న దాంతో పాలి భాగస్థుడు కాకూడదు. గట్టిగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఎంత స్పష్టంగా ఉంది సార్ బైబిల్లో. ఆయన క్లారిటీకే క్లారిటీ అండి. నీకేమో మసకబారినట్టు కనబడుతుంది బోసర బోసరగా. ఆ శ్రీనివాసరెడ్డి అన్న ఒక విషయం చెప్పినట్టు, అయ్యగారు రాత్రి యేసు ప్రభు వచ్చాడండి. వస్తే ఏమన్నాడమ్మా? చచ్చిపోమన్నాడమ్మా. ఎందుకు? నువ్వు కష్టాలు పడలేకపోతున్నావు అమ్మా, మరి అమ్మా అమ్మా నీ బాధలు నేను కూడా చూడలేకపోతున్నా, నాకు అక్కడికి వచ్చాయన్నాడండి. మరి అట్టా ఉరేసుకొని చమ్మన్నాడండి. దేవుడు చెప్తాడా? అమ్మో దేవుడు చెప్పాడు, అయ్యగారు ఆయనకి జులపాలు ఉన్నాయి. ఏమున్నాయట? అబ్బా ఏం ఐడెంటిఫికేషన్ అమ్మా, జులపాలు ఉన్నాయట ఆయనకి. యేసు ప్రభులాగా అంగి వేసుకున్నాడట. అబ్బా అబ్బా అబ్బా, కరుణామయుడి సినిమా ముప్పై ఆరు సార్లు చూసావు కదా. కనుక ఆ ఫోటో తప్ప వాక్యం రావట్లే మనసులోకి. ఏదో అర్థం అవడం కొరకు సినిమా తీసాడు అనుకో, ఇక ఆ కరుణామయుడి ఫోటోలో ఉండిపోతట. బైబిల్లో రాయబడి ఉంది, వారు తమ దేవతలకు చేసినట్టు, వారు వాళ్ళ దేవతలు కొలిచినట్లుగా. ఏంటి ఏముంది అక్కడ? వారు తమ దేవతలు వశం చేసుకోవడం, వాళ్ళు కొలిచినట్లుగా మీరు నాకు చే చేస్తాను కూడా చేయకూడదు. దేవుడు వద్దన్నాడు. ప్రభు బలలో పాలు పొందే నీవు దెయ్యముల బలలో పాలు భాగస్థుడు కాకూడదు. అది నీకు క్షేమం కాదు, అది నీకు ఆరోగ్యం కాదు, అది నీకు ప్రయోజనం కాదు.